హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి ఏప్రిల్ 12th date నాడు వీడియో చేస్తున్నాను. మీ ముందున్న వెహికల్ వచ్చేసి Maruti Ertiga ZDI plus అండి. 1.5 cc engine, 6+7 gears అండి. ఈ వెహికల్ వచ్చేసి సిల్వర్ కలరు, 2019 డీజిల్ వేరియంటు, కేవలం 51,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. వెహికల్ ఎక్సలెంట్ ఉంది, జెన్యున్ ఉంది, నాన్ యాక్సిడెంటల్ ఉంది. మీకు ready to drive, fully loaded vehicle. మీరు ఓన్లీ జనరల్ సర్వీసింగ్ చేసుకొని ఆయిల్ చేంజ్ చేసుకుని నడుపుకుంటే సరిపోద్దండి. ఓన్లీ ఆయిల్ సర్వీసింగ్ తప్ప మిగతా సర్వీసింగ్ ఏం లేదు. ఎలాంటి రిపేర్స్ కూడా లేవు. ఎక్సలెంట్ ఉంది బండి అయితే. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తాను. రిజిస్ట్రేషన్ వచ్చేసి ఆర్టీఆర్ హన్మకొండ రిజిస్ట్రేషన్ అండి. మీకు కంప్లీట్గా టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా ఉన్నాయి. ఫ్రంట్ బంపర్స్ ఉన్నాయి, పైన క్యారల్ ఉంది, బ్యాక్ బంపర్ కూడా ఉంది. కలర్ వచ్చేసి silver colour. Vehicle full condition ఉంది, చూసుకోవచ్చు. నాన్ యాక్సిడెంటల్ అండి, ఫుల్ పర్ఫెక్ట్ ఉంది. ఫ్రంట్ వచ్చేసి ఎంఆర్ఎఫ్ టైర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. Brand new tyres, keyless entry, 2 keys ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయిందండి, అమ్మేస్తున్నా అని ఇన్సూరెన్స్ కట్టలేదు, చూసుకోవచ్చు. వెహికల్ రీడింగ్ చూపిస్తాను. Vehicle fully loaded vehicle, auto climate control ఉంటుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, బ్లూటూత్ వాయిస్ కాలింగ్ సిస్టమ్ ఉంటుంది, ఇన్బిల్ట్ స్క్రీన్ ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది అండి. వెహికల్కి వచ్చేసి వెహికల్ ఫుల్ కండిషన్ అండి. ఓన్లీ 51,000 డ్రైవెన్ అయింది. మీకు షోరూమ్ ట్రాక్ వచ్చేసి 2023, 38,000 కిలోమీటర్ తిరిగిందండి. బయట ఒక సర్వీసింగ్ చేయించాడు, ఇప్పుడు సర్వీసింగ్ వాంటెడ్ ఉంది. ఓన్లీ ఆయిల్ చేంజ్ చేసుకోవచ్చు. మీకు రూఫ్ లైనింగ్ కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఏ పీస్ రీప్లేస్ లేదండి, నాన్ యాక్సిడెంటల్. వెహికల్తో నచ్చిన టైరే ఉంది ఇది. బాడీ కవర్ ఉంది, టూల్స్ కూడా చూసుకోవచ్చు, వెహికల్తో నచ్చిన టూల్స్.
మీకు ఏ పీస్ రీప్లేస్ లేదండి. వెహికల్ టోటల్ ఒరిజినల్ క్వాలిటీ తోటి ఉంది. చిన్న ఒకటి ఫెండర్ లైన్ అయితే పెయింట్ అయింది, ఒకటి ఫెండర్ పెయింట్ అయిందండి. ఇది ఒకటి చిన్న బంపర్ అక్కడ టచ్ అప్ అయింది ఈ ఏరియాలో. టోటల్ ఒరిజినల్ ఉంటుంది. వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. వెహికల్ వచ్చేసి 2019 Ertiga ZDI plus అండి. 1.5 CC engine. Vehicle వచ్చేసి 51,000 కిలోమీటర్ తిరిగింది. మీకు షోరూమ్ ట్రాక్ ఉన్న వరకు ఇస్తాను. 2023 వరకు ఉందండి. 38,000 రీడింగ్ తిరిగింది. వెహికల్ జెన్యున్ ఉంది, నాన్ యాక్సిడెంటల్. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. Only fender, left side fender వచ్చేసి పెయింట్ అయింది, అది ఒకటే తప్ప. ఒక డోరును ఒక ఫెండర్, మిగతా అన్ని టోటల్ ఒరిజినల్ ఉంది. కంపెనీ పెయింటింగే ఉందండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. Ready to drive, fully loaded vehicle. అంటే ఓన్లీ సర్వీస్ డ్యూ ఉంది. ఆయిల్ చేంజ్ మీరు చేంజ్ కూడా సరిపోద్దండి. ఈ వెహికల్ ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయిందండి. అమ్మాలన్న ఉద్దేశం ఉంది కాబట్టి ఇన్సూరెన్స్ కట్టలేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి 11,30,000 చెప్తున్నాము. నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ వారు వచ్చి చెక్ చేసుకోవచ్చు. వెహికల్ ఫుల్ కండిషన్ ఉందండి. 11,30,000, కొంచెం నెగోషియబుల్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు. మా నెంబర్కి జస్ట్ హాయ్ అని సెండ్ చేస్తే మీకు క్యాటలాగ్ వస్తుంది, ఫొటోస్ వస్తాయి, లొకేషన్ వస్తుందండి. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చి. మన దగ్గర మిగతా వెహికల్స్ వచ్చేసి డిజైర్లు ఉన్నాయి, ఒక త్రీ వెహికల్స్ ఉన్నాయి. క్రెటా ఉంది, ఎర్టిగాలు ఉన్నాయండి, 15 మోడల్, ఫోర్డ్ ఎకోస్పోర్ట్ ఉంది, బలోనో ఉందండి. ఇవండి వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి. మనకు జస్ట్ హాయ్ అని సెండ్ చేస్తే మన దగ్గర ఉన్న వెహికల్ క్యాటలాగ్ వచ్చేస్తుంది మీకు. దాంట్లో చూసుకొని రావచ్చు. ప్రజెంట్ అవైలబుల్ ఉన్న వెహికల్స్ మాత్రమే మీకు క్యాటలాగ్లో చూపిస్తుంది. ఇదండి information. Thank you for watching HAMSINI CARS. Please subscribe.